హాయ్ అండి, welcome to R I Indhu Vlogs. మా అన్నయ్య బాబు అయితే క్రికెట్ గురించి అయితే మాట్లాడుతూ అంటున్నాడు. ఇంద్రక్క నా వీడియోస్ అయితే యూట్యూబ్లో పెట్టని చెప్పారు, ఇంకా సరే అని చెప్పి చెప్పాను. చెప్పరా ఏం ఏంటి మ్యాంగో బేటా, ఏం కావాలి?
నేను ఒకవేళ ఆ వాల్ ఉందా, ఆ వాల్ దాటి బాల్ గినంగా కొడితే మీరైతే వన్ కే లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేయాలి. అది ఒకవేళ నేను కొడతాను, చేయకుంటే మీరు ఇష్టం, మీ ఇష్టం.
ఓకే
కానీ అట్లా నేను స్లో బౌలింగ్లో కొట్టను, వన్ తో ఫాస్ట్ బౌలింగ్ అయితే చేపిస్తా.
ఓకే. చిన్న అన్నయ్య పెద్ద బాబు, చిన్న బాబు. ఇప్పుడు మాట్లాడింది అయితే అన్నయ్య పెద్ద బాబు, ఇంకా చిన్న బాబు అయితే బాగా వేస్తుండు చూడండి.
White
వా పోయింది, మనకే వస్తుండవు మరి. ఇప్పుడు మనకే లైక్స్ అడిగినావు కదా, బాల్ పోయింది కదా, డెడ్ Bala?
actually అది fourth ball dot ball, that third balls కాదు, అది వైట్ బాల్.
ఓకే
వైట్ బాల్ అంటే రీ బాలే కాబట్టి నాకు ఎట్లా వస్తుంది?
ఓకే.
నేను ట్రై చేస్తా, ఖచ్చితంగా కొడతా అంటే చెప్పలేను.
చూడండి ఇలా మాట్లాడుతుండు మా అన్న పెద్ద బాబు. ఇంకా వాడి కోసమైనా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోదు, ఎందుకంటే ఇంకా వాళ్ళను మనం మోటివేట్ చేస్తేనే కదా పోయింది బాల్ అయితే. ఇంకా వాడు అన్నాడు కదా అక్కడ తాకితే మాత్రం వన్ కే లైక్స్ అయితే రావాలని కొట్ ఇంకా ఓకే గోడ దాటితేనంట, కానీ గోడ దాటలేదు, జస్ట్ మిస్.
లేదు, ఆ గోడ దాటితే వన్ కే లైక్స్ కావాలి.
ఓకేనా? ఇంకా మనం అయితే వాళ్ళని మోటివేట్ చేయాలి కదా, ఇంకా ఎంకరేజ్ చేస్తేనే కదా వాళ్ళైతే సక్సెస్ అవుతారు. సో మా అన్న బాబు కోసం అని ఒక్క లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇంకా ఫుల్ అంటే వానికైతే క్రికెట్ అంటే చాలా ఇష్టము, క్రికెట్ పిచ్చి, అందుకనే ఇంకా వీడియో తీయించుకొని మరీ యూట్యూబ్లో అయితే పెట్టమంటుండు. ఫోర్ సిక్స్ కాదు కదా, బాగా అంటే బాగా ఎంజాయ్ అయితే చేస్తారు వీళ్ళైతే. ఇక్కడైతే ఉన్నాం అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడ
బ్రో
వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చేసారు.
ఇందాక అడుగు, నిన్న వీడు వచ్చిన ఫస్ట్ బాల్ ఇంకా సిక్స్ కొట్టి బాల్ ఓడగొట్టిన.
అవునా? మరి ఇప్పుడు నీ లైక్స్ రావాలంటే నీ బాల్ కొట్టాలి కదా. వస్తుంది చూడండి. ఆగు బేటా. చూడండి వీళ్ళైతే వన్ కే లైక్స్ కోసం అయితే వీడియో తీసి యూట్యూబ్లో అయితే పెట్టండి ఇంద్రక్క అని చెప్పారు. ఇంకా సరే అని అయితే నేను స్టార్ట్ చేశాను. కనీసం వీళ్ళ కోసమైనా ఒక లైక్ అయితే ఇవ్వండి. పాపం వాళ్ళకు వన్ కే లైక్స్ ఎంత కష్టపడితే వస్తాయి అనేది తెలియదు. వన్ కే అంటే చాలా సింపుల్ అనుకుంటారు. ఇంకా వాళ్ళ కోసమైనా లైక్ చేయండి. బుడ్డు చిన్న బాబు, అన్నయ్య బా అన్న వాళ్ళ చిన్న బాబు. చూడండి ఎండలు ఆడుతున్నారు కేవలం వీడియో కోసమే. ఎండలు అయితే కష్టపడతారు, వాళ్ళు కష్టపడే కష్టానికన్నా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? Bye bye, thank you so much. చూడండి వీళ్ళైతే సిక్స్ కోసం అయితే ట్రై చేస్తున్నారు, సిక్స్ కొట్టడానికి. ధోని లాగానే చేస్తున్నారు.